హాయ్ ఫ్రెండ్స్, మాకైతే వర్షం కుమాలించి దంచుతుందండి. తుఫాన్ అని అంటున్నారు. చూడండి, అంగడి దగ్గర నీళ్ళన్నీ పొంగి పొరలిపోతూ ఉన్నాయి. చిన్న వాన వస్తేనే మనకి నీళ్ళు ఎక్కువగా పారేస్తాయి. అట్లాంటిది ఇంత పెద్ద తుఫాను వస్తుంటే నీళ్ళు రాకుండా ఎట్టుంటాయి? ఇప్పుడు 3-4 రోజుల నుంచి అసలు వాన ఎడవనే ఎడవట్లేదండి. పొద్దున సాయంత్రం రాత్రి అని తేడా లేకుండా వాన వస్తానే ఉంది. స్కూళ్ళకు కూడా సెలవులు ఇచ్చేసారు, పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారు. ప్రస్తుతానికి షాప్ కాడు ఉంటే చూడండి నీళ్ళు ఎంత వాన అంటే అంత చెప్పలేనంత వాన. ఇప్పుడు కొద్దిసేపు బ్రేక్ ఇచ్చింది, ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి. మళ్ళీ వాన వస్తానే ఉంది. ఇలానే ఇంకొక 10 నిమిషాలు కురిస్తే మళ్ళీ నీళ్ళు అదంతా నిండిపోతాయి. అదిగోండి చూడండి, వస్తానే ఉంటాయి ఇట్లాగేను. మళ్ళీ 10 నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ ఇదే దరువు. ఈ వాన ఎప్పుడు ఆగిపోద్దో బాబాయ్. వస్తే అతివృష్టి, లేకపోతే అనావృష్టి. గూడూరు గోడు వినేది ఎవరు చెప్పండి? వస్తే వస్తానే ఉంటుంది, ఎలవలు వచ్చేస్తాయి, తుఫాను రాకపోతే అసలు రాదు ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి.